రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీమాత్రే నమ సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క అక్టోబర్ నెల పూర్తి రాశి ఫలితాలని ద్వాదశ రాశులకి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో పన్నెండవ రాశి ఆఖరి రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా మీరు పూర్వభద్ర నాలుగవ పాదం ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు రేవతి నక్షత్రం యొక్క ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు మీనరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ముందుగా ఫస్ట్ మీకు దసరా శుభాకాంక్షలు దీపావళి శుభాకాంక్షలు ప్రియమైనటువంటి మీనరాశి మిత్రులారా మీకు అనుకూలాలు ఎక్కువ ఉన్నాయని చెప్పచ్చు ఈ నెల అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరుగుతాయి ప్రభుత్వ వ్యవహారంలో శుభప్రదంగా ఉంటుంది మీకు మీరు కోల్పోయినటువంటి ఏవేవైతే కోల్పోయినారో ఎలాగో ఏడున్నర శని మీకు నడుస్తుంది కొన్ని కోల్పోయినట్టు ఉంటారు కదా వాటి అన్నిటికీ ఉపశమనం అని చెప్పచ్చు మళ్ళీ మీరు పొందే అవకాశాలు ఉన్నాయి గౌరవ మర్యాదలు కూడా పొందుతారు కుటుంబం సంతోషకరమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉంటుంది ధన ప్రవాహం పెరుగుతుంది వ్యాపారం చేస్తున్నటువంటి వారికి మీ డెడ్స్ అంతా క్లియర్ అయ్యే అవకాశాలు బాగా కనబడుతున్నాయి చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉంటాయి చూసారా మీ యొక్క వ్యాపారంలో కానీ ఉద్యోగంలో స్థలంలో కానీ భార్యాభర్తల మధ్య కానీ అన్నదమ్ముల మధ్య కానీ అవన్నీ కూడా పరిష్కారానికి వచ్చే అవకాశాలు గట్టిగా కనబడుతున్నాయి మీ యొక్క సంతానం విషయంలో మంచి శుభవార్త వినే అవకాశాలు కనబడుతున్నాయి పాత రుణాలు ఏమైనా ఓల్డ్ డెట్స్ ఏమైనా ఉంటాయి చూసారా అవన్నీ కూడా క్లియర్ చేసుకునే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి మీ సహ ఉద్యోగుల యొక్క సహకారం చాలా ఉంటుంది ఉద్యోగస్తులకి మీరు కోరుకున్న చుట్టూకు ప్రమోషన్స్ ఉంటుంది కానీ శని ప్రభావం కూడా ఉంది కాబట్టి అప్పుడప్పుడు మీ యొక్క నోటి యొక్క ఇబ్బంది ద్వారా ఇబ్బందులు పడే అవకాశం ఉన్నాయి ప్రభుత్వం నుంచి రుణం తీసుకోవాలి బ్యాంకు చిట్ ఫండ్స్ ఇవన్నీ కూడా కాస్త దస్తావేజుల మీద సంతకం పెట్టేటప్పుడు జాగ్రత్తగా తీసుకొని మీకు అవన్నీ రాబోతున్నాయి కానీ దస్తావేజులు సంతకం పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి మీ ప్రయత్నాలు మీరు ప్రయత్నం చేయండి భగవంతుడు మీకు అనుగ్రహం ఇస్తాడు మీ తోటి వ్యాపారం నుండి పోటీని మాత్రం పొందక తప్పదు ఉంటుంది భాగస్వామి పక్షం పార్ట్నర్షిప్లో కాస్త గొడవలు వస్తున్నాయి జాగ్రత్తగా ఉండండి ఉద్యోగం చేస్తున్నటువంటి స్త్రీలకు కూడా ఇది ఒక మంచి కాలం అని కూడా చెప్పచ్చు ఇతరులు మాట్లాడేటప్పుడుగా ఓపిగా ఉండండి స్త్రీ పురుషులు ఎవరైనా కూడా వాళ్ళ మాట విని మీ యొక్క ప్రజెంటేషన్ ఇవ్వండి మీరు ఒక స్పాన్సర్గా ఉండలే కానీ మీరు దగ్గరగా ఉండకూడదు కాబట్టి ఆ రకంగా పది మందికి సహాయం చేసే స్థితిలో భగవంతులు మీకు ఉంచాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకోండి ఇతరుల కోరికలు తీర్చడానికి కోసమే ఉన్న మిత్రులారా కాస్త మీరు అలంకార ప్రియులు కాబట్టి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఎప్పుడు కోరుకుంటూ ఉంటారు మీకు మంచి మంచి అవకాశాలు కూడా వస్తూ ఉంటాయి గృహోపీకరణ వస్తువులు కూడా కొన్ని అవకాశాలు ఉన్నాయి విద్యార్థులకు ఇదొక మంచి సమయం అని కూడా చెప్పవచ్చు అదృష్ట రోజులు ఈ అక్టోబర్ నెలలో ఒకటి ఎనిమిది పదకొండు పద్నాలుగు పదిహేడు చంద్రాష్టమం ఈ యొక్క అక్టోబర్ ఉదయం నాలుగు గంటల నుంచి ఎలా ఉంటుంది అని అంటే నాలుగవ తారీఖున నుండి ఐదు ఆరు వరకు ఉంటుంది ఆ చంద్రాష్ట్రమం ఈ రెండున్న రోజులు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం రాజకీయ నాయకులకి ఇది కాస్త సిక్స్టీ అండ్ ఫార్టీగా కనబడుతుంది మీ యొక్క దస్తావేజులన్నీ కూడా జాగ్రత్త షేర్ మార్కెట్ పర్వాలేదు మీడియా రంగం వారికి మిశ్రమం కాకుండా చెప్పొచ్చు ఒక రకంగాను పరిహారం మీకు లక్కీ నెంబర్ అని చెప్తే నంబర్ వన్ అనేది మీకు చాలా కలిసి వస్తుంది రెడ్ ఆర్ పింక్ కలర్ మీకు చాలా కలిసి వస్తుంది శివాలయంలోకి వెళ్ళి దైవ దీపం వెలిగించండి ఎలాగో దీపావళి వస్తుంది కదా మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి పేదవాళ్ళకి ఆహారం ఆకలి అన్నవారికి ఆహారం ఇవ్వండి అష్టమి నాడు భైరవుని ప్రార్థించండి అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించండి ఆరోగ్యపరంగా బాగుంటారు గ్రహదోషం తొలగి ఉంటుంది అన్ని రకాలుగా మేలు జరుగుతుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్నటువంటి నెంబర్కి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి విజయవస్తు శ్రీమాత్రేణమ నమస్కారం మా ఛానల్ ప్రేక్షక మిత్రులందరికీ కూడాను పేరు పేరున దసరా శుభాకాంక్షలు మీరందరూ కూడాను ఆ అమ్మలాగా ఉన్న అమ్మ ఆ అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో మీరు అందరూ ఆయుర ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను మా ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షక మిత్రులు మీ జీవితంలో విజయదశమికి ఎన్నో విజయాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు కూడా కాస్త షేర్ చేయండి ఈరోజు మనం తెలుసుకోవాల్సినటువంటి ఒక ముఖ్యమైన విషయం ఏమంటే హిందువుల యొక్క ప్రధానమైనటువంటి పండుగ అది ఏదైనా ఉందంటే విజయదశమి అన్నదమ్ములు అక్క చెల్లెలు కుటుంబం అంతా కూడా కలిసి ఒక పది రోజులు పండుగగా జరుపుకునేటువంటి ఒక మహోత్తరమైనటువంటి దసరా పది రోజులు అద్భుతంగా పిల్లలకి కాలేజీ స్కూల్ అన్ని లీవులే అద్భుతంగా ఉంటుంది ఈ పండుగ గురించి మనం కొంచెం డెప్త్గా కొంచెం విశ్లేషించుకుంటాం ఈ యొక్క ఎపిసోడ్లో మనం ఏం చేస్తున్నాం శరద్ ఋతువు ప్రారంభంలో వచ్చే పండుగ కనుక ఈ పేరు శరన్నవరాత్రిగా చెందనమాట దీని అందరూ ప్రజలందరూ అంగరంగ వైభవంగా ప్రతి భక్తులు అంగరంగ వైభవంగా దీన్ని జరుపుకుంటూ ఉంటారు శుద్ధ పాఠ్యమి నుండి తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులు పదో రోజు విజయదశమి కలిసి దసరా అంటారు ఈ దసరా ఈ దసరాత్రి అనే పదానికి వ్యవహారానికే ఈ దసరా అని చక్కగా మనకు హైందో సంప్రదాయంలో వచ్చిందనమాట దీనికి మరో పేరు కూడా ఉంది దసహర అంటే అదే దసరా అయిందని చెప్తూ ఉంటారు ఈ దసహరా అంటే ఏంటి దశ దోషాలను హరించే ఒక మంచి అద్భుతమైనటువంటి దినాలు కాబట్టి దీని దసహరా అని చెప్పడం జరిగింది ఇందులో ఆ దశ దోషాలు ఏంటి కామం క్రోధం క్రూరత్వం ద్వేషం దురాశ అసూయ ఆవేశం గర్వం మోహం స్వార్థం ఈ పది దుర్గుణాలని దశ హరించేటువంటి ఒక పర్వదినం కాబట్టి ఇది దసరాగా మారింది ఈ పది పాపాలకి మూలమేంటి అహంకారం నాకు అన్ని తెలుసు అనేది మనలోని నిండి ఉన్న అంతఃశత్రులైనటువంటి ఆ గుణాలన్నింటినీ ప్రాళదోళి అహంకారం అజ్ఞానం మీద సాధించి విజయాలకు ప్రతీదిగా నిలబడుతుంది కాబట్టి అది విజయదశమిగా మారింది దసరాగా పిలువబడే ఈ పర్వదినాల్లో అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో ఊరు వాడ అద్భుతంగా చేసుకుంటూ ఉంటారు తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాల్లో అమ్మవారిని అలంకరిస్తారు నవరాత్రుల్లో దేవిని పూజిస్తే పది జన్మల పాపం పోతుందని పురాణాలు చెప్తున్నాయి దేవీ శరణవరాత్రుల్లో అధర్మంపై ధర్మం గెలిచినట్టు నిర్వచనలు ఉన్నారు ఈ పండుగ మొదటి మూడు రోజులు పార్వతీదేవికి ఇది బాగా గుర్తుపెట్టుకుని తొమ్మిది ఎలా డివైడ్ అయిందో తర్వాత మూడు రోజులు లక్ష్మీదేవికి తర్వాత మూడు రోజులు సరస్వతీదేవికి పూజలు నిర్వర్తిస్తారు ఈ సమయంలో పూజలు విద్యార్థులు తమ పుస్తకాలు ఉంచుతారు విద్యాభ్యాసంలో చక్కగా వారి యొక్క ఫ్యాక్టరీస్లో లేకపోతే పనిముట్లకో ఉద్యో అన్ని వస్తువులకన్నిటికీ కూడాను వారి వాహనాలకు కూడా పూజలు చేస్తుంటారు కొంతమంది బొమ్మ కొలువులు పెట్టుకుంటారు ఆలయాలకి అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం చేస్తారు ఇలా ఒక్కొక్క అలంకారం చేస్తారు కదా ఈ తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలు చేస్తారు మరి ఆ రోజుల్లో ఏ నైవేద్యాలు కూడా పెడతారు ఏ అలంకారం చేస్తారు అది కూడా తెలుసుకుందాం మొదటి రోజు శైలపుత్రిగా పాడ్యమి రోజు విశేష పూజలు చేస్తారు ఆ రోజు పాడ్యమి రోజున శ్రీ దుర్గాదేవిని చలిమిడి వడపప్పు పాయసంతో నివేద్యం చేసుకుంటారు మరి రెండవ రోజు వచ్చేటప్పటికీ బాలా త్రిపుర సుందరీ దేవిగా ఈరోజు కుమారి పూజ చేస్తారు విధి రోజు బాలా తిరుపుర సుందరిదేవి తీయటి బూంది శనగలు నైవేద్యం పెడుతుంటారు మూడో రోజు గాయత్రి దేవి అన్ని మంత్రాలకు మూఢశక్తి అయింది దేవి కాబట్టి మంత్రజపంతో చతుర్వేద పుణ్యం దక్కుతుందని ఆ రోజు గాయత్రి గాయత్రీదేవికి రవ్వకేసరి పులిహోర నైవేద్యంగా పెడతారు నాలుగో రోజు లలితాదేవి ముఖ్యంగా చెరుకుగడను ధరిస్తే దేవి అనుగ్రహం కోసం సుహాసిని పూజలు చేస్తుంటారు లలితా సహస్రనామం చేసి కుంకుమ అర్చన కూడా చేస్తూ ఉంటారు చక్కగా ఆ రోజు పొంగలి అన్నపూర్ణాదేవిగా ఉంటారు కాబట్టి పొంగలి పెడుతూ ఉంటారు ఐదవ రోజు దేవి మూలా నక్షత్రం రోజు నడుస్తారు భక్తులు అజ్ఞాన తిమిరాన్ని తొలగించడానికి ఉంటుంది ఈ లలిత పులిహోరను పెసర భూరలు కూడా దానికి పెట్టచ్చు అని అంటారు ఆరవ రోజు అన్నపూర్ణాదేవి ప్రాణకోటికి జీవనాధారం సాక్షాత్ పరమశివుడికే అన్నదానం చేసినటువంటి ఒక అమ్మ అలాంటి రోజు బెల్లం దా పంచదారతో చేసిన క్షీరాన్నాన్ని నైవేద్యం చేయొచ్చు అంటారు తర్వాత ఏడవ రోజు మహాలక్ష్మిగా గజరాజు సేవిస్తుండగా అమ్మవారి దర్శనం కలుగుతుంది డోళాసురుడు అనే రాక్షసుని సంహరించి శరన్నవరాత్రులు మహాలక్ష్మిని పూజిస్తే సర్వమంగళ యోగాలు దక్కుతాయి ఆ రోజు అమ్మవారికి కొబ్బరి శనగపప్పు బెల్లము ఇవన్నీ కూడా పెట్టి అమ్మవారికి ఇష్టమైనటువంటి చక్కెర పొంగలి దద్యోదనం పులిహోర నైవేద్యం పెడితే చాలా విశేషంగా ఉంటుంది ఎనిమిదో రోజు దుర్గాదేవి దుర్గతలు నివారించే పరాశక్తి మహాస్వరూపాల్లో మొదటిది దుర్గాదేవి అమ్మను అర్చిస్తే శత్రు పోతుంది ఎర్రని వస్త్రం ఎర్రని అక్షంతలు అమ్మవారికి సమర్పించాలి ఎంత అద్భుతం తెలుసా ఆ రోజులో అమ్మవారికి ఆ దుర్గాష్టమి రోజు గారెలు నిమ్మరసం కలిసి అల్లం మొక్కలన్నీ పెడతారు అదే రోజు కొన్ని ప్రాంతాల్లో అద్భుతంగా దుర్గాష్టమి చాలా విశేషంగా చేస్తారు ఇంకో కొన్ని ప్రాంతాల్లో మన తెలంగాణ ప్రాంతంలో అయితే ఏం చేస్తారంటే సద్దులు సద్దుల బతుకం అంటే చాలా విశేషం ఆ పూల వరుసలు అన్నింటినీ కూడా చక్కగా పెట్టి ఆ అమ్మలు అందరూ కూడాను చక్కగా సద్దులు తీసుకుపోయి అమ్మవారిని తయారు చేసి పూలతో చక్కగా ఆ నీళ్ళలో కలపడం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది ఒక్కొక్క ప్రాంతీయ పద్ధతిగా ఒక్కొక్క రోజుగా ఇలా తొమ్మిదో రోజు మహిషాసుర మర్దిని నవరాత్రులు మొగ మహోగ్ర రూపం అంటారు అమ్మవారు విల్లు అంబు చేతులు పెట్టుకొని పులి పెట్టేసుకొని ఆ యొక్క మహిషాసురుని సంహరిస్తున్నటువంటి రూపంలో మహోగ్రరూపం అందుకే మహర్నవమి అని అంటారు దీన్ని కూడాను ఆరాధ ఈ అమ్మవారిని ఆరాధిస్తే భయాలన్నీ తొలగిపోతుంది ఆ రోజు అమ్మవారికి చక్ర పొంగలి పెట్టడం వైషాసురం మధ్యనికి చక్ర పొంగలి పెట్టడం అనేది చాలా విశేషంగా చెప్పడం జరుగుతుంది అమ్మవారి యొక్క పదవ రోజు రాజరాజేశ్వరి దేవి అమ్మవారికి చివరి అలంకారం మహా త్రిపుర సుందరి రాజరాజేశ్వరిగా అపరాజిత దేవిగా అనంత శక్తివంతమైనటువంటి శ్రీ చక్రానికి అమ్మవారి అధిష్టాన దేవత లలితా సహస్రనామంతో ఈలో చెప్పబడింది సో ఏం చెప్పారు సుమేరు మధ్య శృంగస్థే శ్రీమన్ నగర నాయిక అలాంటి అమ్మవారిని ప్రార్థన చేసుకొని అద్భుతంగా దసరా ఆ అద్భుతమైనటువంటి విజయదశమి రోజు విజయదశమి రాజరాజేశ్వరి అమ్మవారికి పులిహోర గారెలు ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు ఇవన్నీ కూడాను ఆ అలంకారం ప్రసాదం అన్నారు మరి ఈ యొక్క నవరాత్రి యొక్క విశేషాలు ఏంటి ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు అనంటే పూర్వం దేవదానములు పాల సముద్రం అదించేటప్పుడు అమృతం వచ్చింది ఈ శుభమూర్తాన విజయదశమి కూడా వచ్చింది అమృతం వచ్చిన రోజే విజయదశమి ఇది రోజు శ్రవణ నక్షత్రం కలిసి దశమికి విజయ సంకేతం ఉన్నది కాబట్టి అందుకే దీని విజయదశమి అని కూడా పేరు చెప్తారు ఏ శుభకార్య తిథి వార నక్షత్రం ఏమకంటే దుర్ముహూర్తం వర్జం ఏది చూడకుండా చేసే ఒక అద్భుతమైనటువంటి ముహూర్తం సంవత్సరంలో ఒక దినం అంటే అది విజయదశమి రోజే మీరు ఏ పని చేయండి వ్యాపారం చేయండి ఉద్యోగం చేయండి వ్యవహారం చేయండి ఇల్లు కట్టండి భూమి పూజండి ఏది చేయండి దీనికి ముహూర్తం చూడక్కర్లేదు ఏది లేదు ఆ రోజు అన్నీ చేయొచ్చట ఎందుకంటే విజయమే దశమి ఆ రోజు విజయం ఉన్నటువంటి దశ మి ముహూర్తం ఉన్న కూడా అన్ని విచారించకుండా ఎవరు విచారించక్కర్లేదు ధైర్యంగా ముహూర్తం చేసుకోవచ్చు ఈ పండుగ దినాల్లో బతుకమ్మ పండుగను అత్యంత వైభవంగా నిర్వర్తిస్తారు విజయదశమి నాడే ఉదయాన్నే ఏం చేయాలి మనం మరి విజయదశమి వచ్చేస్తుంది ఆ శరణాత్రులు కూడా చేయాలి కానీ విజయదశమి నాడు ఏం చేయాలి స్నానం చేసుకోవాలి మంచి కొత్త బట్టలు వేసుకోవాలి మందిరం అంతా చక్కగా తుడిచి ఇళ్ళంతా కూడా మామిడి తోరణాలతో పంట మంచి పూలతో అలంకారం చేసుకోవాలి గడపకు పసుపు కుంకుమ పూజా మందిరం ముగ్గులతో అలంకరించుకోవాలి ఎర్రని బట్టలు ధరించి పూజకు రాజేశ్వరి దుర్గాదేవి ప్రతిమలో విగ్రహము పటము మీకు ఏది ఉంటే మీ యొక్క పుస్తకము మీ ఇంట్లో పనిముట్లు ఏమైనా అవే ప్రతి దానికి పూజ చేయని ప్రతి వస్తువులోనూ అమ్మవారు ఉంటారట ప్రతి వస్తువులునూ అమ్మవారు అంటారట అంతర్థం ఆ నవరాత్రిలో జరిపే కుమారి పూజలు సుహాసిని పూజలు తాంబూలాలు ఈ యొక్క ఇంటికి పిలిచి అందరికీ కూడా పసు బొట్లు ఇవ్వడం ఇవన్నీ కూడా చాలా గొప్ప విశేషమైనటువంటిది ఆ రోజు చక్కగా దీపారాధన తొమ్మిది ఒత్తులతో కూడిన నవ్వులు అంటే తొమ్మిది రోజుల్లో ఏ రోజు మిస్ అయినా తొమ్మిది ఒత్తులు కలిపి ఆ రోజు ఒత్తితో దీపం వేయడం ఆరు గంటలకు పూజను ప్రారంభించారు రాజేశ్వరి అష్టక మహిషాసు లలితా సహస్రనామం దేవి కడ్గమాల సౌందర్య లహరి ఇలాంటి శ్లోకాలన్నీ కూడా చక్కగా చెప్పుకోవచ్చు ఏవి నాకు తెలియట్లేదండి శ్లోకాలవని కూడా శ్రీమాత్రే నమ అని ప్రార్థన చేయండి అన్ని కురిపించేస్తుంది అమ్మవారు అమ్మ చాలా మనం ఫస్ట్ మనకి ఏదైనా ఒక చిన్న దెబ్బ ఏమంటాం కాళ్ళు కింద పడితే ఏమంటాం అమ్మా నరసం కదా మనం వేరే ఏది అనట్లేదు కదా ఆ అమ్మ ప్ర అణువు అణువులోనూ ఉన్న అమ్మకు మనం కూడా విజయదశమి వస్తుంది అందరూ కూడా మీ జీవితంలో విజయాలు పొందాలి మరి ఈ విజయదశమి నాడు శ్రీశైలంలో విజయవాడ కనకదుర్గ దేవాలయంలో దర్శించుకోవచ్చు లేదా మీ స్థానికమైనటువంటి దేవాలయాల్లో దర్శనం చేసుకోవచ్చు కోటి కుంకుమార్చనలు జరుగుతుంటాయి లక్ష్యార్చనలు జరుగుతుంటాయి కుంకుమార్చనలు జరుగుతుంటాయి అన్నిట్లో అవకాశం ఉంటే ప్రార్థన చేయండి మీరు చూడండి ఈ పది రోజుల్లో మీరు పిలవకుండానే ఒక సుమంగళి మీ ఇంటికి మామూలుగా వచ్చేస్తుంటారు తెలియకుండానే అదే అమ్మవారి యొక్క అదృష్టం అని చెప్పొచ్చు మీ ఇంటికి వచ్చే ఆ సుమంగళిని సాధారణంగా ఆహ్వానించి కూర్చోబెట్టి కాలకు పారాన్ని రాసి పసుపు రాకి పెట్టి వాళ్ళకి పసుబట్టలు పెట్టి పండు తాంబూలం అవన్నీ ఇచ్చి వాళ్ళని మర్యాద చేయండి అమ్మవారి మిమ్మల్ని పరీక్షించడానికి మీరు పిలవకపోయినా ఏదో ఒక ముత్తైదు రూపంలో మీ దగ్గరికి వచ్చేస్తుంటారు సరే విజయదశమి నాడు ముఖ్యంగా చేయవలసిన పూజ ఇంకొకటి ఉంది ఏం పూజ సమీ పూజ ఈ సమీవృక్షం అంటే జమ్మి చెట్టు అజ్ఞాతవాసంలో ఉన్నటువంటి పాండవులు వారి వారి ఆయుధాలని వస్త్రాలని పై ఇచ్చారు సమీవృక్షం ఏంటంటే ఇప్పుడు నేను వేసుకున్నాను చూసారా కరుంగాళి మాల అంటున్నారు చూసారా ఈ కరంగాళియే జమ్మి చెట్టు ఈ యొక్క జమ్మి చెట్టు తొంభై ఏండ్ల వరకు అది జమ్మి చెట్టుగా ఉండి తొంభై ఏండ్ల తర్వాత నూట నలభై సంవత్సరాల లోపు ఇది కరంగాళిగా పరివర్తనం చెందుతుంది అంత పవర్ ఉంటుందన్నమాట ఈ యొక్క కరంగాళి మాలకి అదే చూసారా ఆ జమ్మికి ఆ జమ్మికి పూజ చేయడం సమీవృక్షంపై దాచుతారట ఈ పాండవులు అందరూ కూడాను తిరిగి అజ్ఞాతవాసం పూర్తి చేసేంత వరకు ఆ వృక్షాన్ని పూజించి ప్రార్థించి తిరిగి ఆయుధాలను పొందుతారు అది అద్భుతం ఆ జమ్మికి ఆ పవర్ ఎలా వస్తుంది శక్తి జయించే శక్తి ఎలా వచ్చిందంటే కరుంగాలికి ఇదే అనమాట పాండవుల దగ్గర నుంచి కూడా ఇది వచ్చింది సో వస్త్రములు ఆ వస్త్రమును కూడా జమ్య ఉక్షణను దచ్చరాట అపరాజితాదేవి ఆశిస్సులతో కౌరవులపై విజయం సాధించారని పురాణాలు కూడా చెప్తున్నాయి అలాగే శ్రీరాముడు విజయదశమి రోజున అపరాజితాదేవిని పూజించి రావణుని సంహరించిన రోజు కూడా అదే రోజు కూడా కాబట్టి ఆ రోజు కూడా విజయదశమిని కూడా చెప్పారు మరి సమీ పూజ అనంతరం పాలపిట్టను చూస్తే ఆచారం కూడా ఉంది అందరికీ కూడా పాలపిట్ట చూడాలని మరి ఆ రోజు ఏం చేయాలి సమయ సమయతే పాపం సమే శత్రునివారిణి అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని చెప్పి ఆ రోజు జమ్మి పూజ కూడా చేసుకుంటారు ఆ చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తూ పై శ్లోకాలని స్మరిస్తూ ఆ శ్లోకాన్ని రాసుకున్న చీటీలు లేదా మన యొక్క కోరికలు ఏదైనా ఉంటే దాన్ని తీసుకొచ్చి ఆ జమ్మి చెట్టుకి అందరూ పెడుతూ ఉంటారు ఇది కొన్ని ప్రాంతాల్లో ఉంటుంది కొన్ని ప్రాంతాల్లో అదే అంత పవర్ఫుల్ అండి కరంగాళియే జమ్మి అంత అద్భుతం అంటే ఈ శ్లోకం రాజు కొన్ని అందరూ జమ్మి చెట్టుకు తగిలించి వారి వారి కోరికలు చెప్పి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు ఇలా చేయడం ద్వారా అమ్మవారి కృపతో పాటి శని దోష నివారణం జరుగుతుంది శమికి పూజ చేయడం వల్ల శని దోషం శమికి శని ఏం జరగడం అదే అద్భుతం ఆయన యొక్క వృక్షమే ఇది ఏం చెప్తాం దేహి మే బుద్ధి వైశం శని బాధ వినాశాయ ఘోర సంతాపహారినే కనకాలయ వాసాయ భూతనాదాయతైన ఏం చెప్తున్నారు ఈ జమ్మి చెట్టుని పూజించి ప్రార్థన చేయడం లేమి దేహిమే బుద్ధి వైశిష్ట్యం దేహిమే నిత్య యవ్వనం దేహిమే పరమానందం దేవదేవ జగత్పతే అని ఆ జమ్మి చెట్టుకి పూజ చేయడం జరుగుతుంది అందుచేత అసాధ్యం సాధ్యమయ్యే చేసుకునే ఒక అద్భుతమైనటువంటి దినం కాబట్టి విజయదశమి మీరందరూ కూడాను ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయంలో కొలువైనటువంటి జీవశాస్త్ర తిరుపతిలో జీవకోణ అనే ప్రాంతంలో ఉన్నటువంటి ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా మీకు ప్రార్థన చేస్తున్నాను మీరందరూ తిరుపతికి వచ్చినప్పుడు అనేక దేవాలయాన్ని తప్పకుండా దర్శనం చేసుకోండి రైల్వే స్టేషన్ నుండి బస్టాండ్ నుండి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో జీవకోణ అనే ప్రాంతంలో ఉంటుంది అందరికీ మళ్ళీ ఒక్కసారి విజయదశమి శుభాకాంక్షలు అందరూ కూడా సంతోషంగా ఉండండి మీ యొక్క ముఖంలో ఆ చిరునవ్వు పోకూడదని నేను మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటున్నాను విజయవస్తువు ఈ జ్యోతిష్ అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు బాగా గుర్తుపెట్టుకోండి మీరు మిమ్మల్ని నమ్మండి మీ కులదైవాన్ని నమ్మండి మీ ఇష్టదైవాన్ని నమ్మండి మీరు చేస్తున్న వృత్తి వ్యాపారానికి న్యాయంగా ఉండండి తప్పకుండా మీ రాశి ఫలితాలు అద్భుతంగా ఉంటుంది సకల దేవతలు మీకు అనుగ్రహం ఇస్తారు ఇంకా కొంతమంది లేదండి కొంచెం మానసికంగా మేము ఒత్తిడిగా ఉన్నాము అనుకున్న వాళ్ళు మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుని సంప్రదించి మీ యొక్క జ్యోతిష్యాన్ని తెలుసుకోండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా దయచేసి చెప్తున్నాను అర్ధరాత్రి కాల్ చేయడం మానేయండి ఇరవై ఒక్క వయసు ఉన్న లోపు ఉన్న వాళ్ళు అడగకండి అరవై వయసు ఉన్న పెద్దవాళ్ళు దయచేసి మీరు అందరూ అరవై సంవత్సరాలు పొందినవారు కాబట్టి అసలు అడగకండి ఎల్లీగల్ అఫైర్స్ వద్దు ఆర్థికమైనటువంటి సమస్యలు వద్దు విద్యార్థులు అసలు చేయకండి ఎవరు తెలుసుకోవాలి నాకు వివాహం కావాలి నాకు వ్యాపారం బాగుందా ఉద్యోగం బాగుందా నా కుటుంబం బాగుందా ఇలాంటి ప్రశ్న అడగండి ఈ నెల అక్టోబర్ నెలలో ఎలా ఉందో మీ యొక్క పర్సనల్ జాతకం తెలుసుకోవాలనుకుంటే ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్కి వాట్సప్ ద్వారా మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ పెట్టండి నమస్కారం ద్వాదశ అన్నిటికీ అందరూ కూడా మీరు అందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి యొక్క పద్దెనిమిది అవతారముల దేవాలయం తిరుపతిలో జీవకోణలో ఉన్నటువంటి ఆ జీవశాస్త్ర వారిని దర్శించండి మీకోసం మేము ప్రార్థన చేస్తుంటాం తిరుపతికి వచ్చినప్పుడు మన దేవాలయాన్ని దర్శనం చేసుకోండి రైల్వే స్టేషన్ నుండి తిరుపతి రైల్వే స్టేషన్ నుండి తిరుపతి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది విజయోస్తు వందే మాతరం వందే మాతరం వందే మాతరం శరణమయ్యప్ప